అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. శమీ శమీ తే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఈరోజు విజయదశమి. ఈరోజు విజయదశమి కాబట్టి శమీ వృక్షాన్ని పూజించడం మన ఆచారం. ఎందుకంటే పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళటానికి ముందు శమీ వృక్షం మీద వాళ్ళ ఆయుధాలు పెట్టి వెళ్ళారు. మళ్ళీ మళ్ళీ అజ్ఞాతవాసం దగ్గర నుంచి తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళు శమీ వృక్షాన్ని పూజ చేసి వాళ్ళ ఆయుధాలు తీసుకుని విజయం సాధించారు. అలాగే శ్రీరాముడు కూడా రావణ సంహారానికి ముందు శమీ వృక్షాన్ని పూజ చేసి రావణ విజయం సాధించాడు. మనం కూడా ఈ శమీ వృక్షాన్ని పూజించి ఈ శ్లోకాన్ని పఠించటం ద్వారా మనం కూడా ఏ పనిలో ఉన్నా విజయం సాధిద్దాం.